అలానే వైఎస్ఆర్సీపీని చూసి ఈరోజు ఇంకోటి కూడా మాట్లాడుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. వైఎస్ఆర్సీపీ కాదు భయపడేది, తెలుగుదేశం వాళ్ళు భయపడతా ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారో తెలుస్తూ ఉంది. ఈ విధంగా వైఎస్ఆర్సీపీ మీద అక్రమ కేసులు పెట్టడం కనుక ప్రారంభిస్తే రేపు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ వస్తూ ఉంది. వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత అక్రమ కేసులు అక్రమంగా చేసినటువంటి, నిజమైన అక్రమాలు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, రేపు పొద్దున ఈ కేసులన్నింటినీ కూడా మనం బరాయించగలమా అని ఈరోజు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుల్లో కూడా ఆందోళన ఉంది. మీరు చేసినటువంటి ఈ కార్యక్రమాల వల్ల వైఎస్ఆర్సీపీ భయపడుతుందనో ఏది లే, ఎందుకు విధంగా పెడతా ఉన్నారు అక్రమ కేసులన్నీ కూడా? కేవలం ఒకే ఒక కారణం, తెలుగుదేశం పార్టీ ఎలక్షన్స్కి ముందు ఎన్ని హామీలు ఇచ్చింది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అనేకమైనటువంటి హామీలు ప్రతి ఇంట్లో కూడా ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి 15,000 ఇస్తామని చెప్పారు, ప్రతి ఆడబిడ్డకి 18,000 ఇస్తామని చెప్పారు, ప్రతి నిరుద్యోగికి 36,000 ఇస్తామని చెప్పారు, ప్రతి రైతుకి 20,000 ఇస్తామని చెప్పారు, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఇలా నోటుకు వచ్చినటువంటి అబద్ధాలన్నీ కూడా చెప్పారు. ఈరోజు ఆ వాటిల్లో ఒక్కటి కూడా మీరు నెరవేర్చే శక్తి లేక ప్రజల దగ్గరికి వెళ్తే చీపురు కట్టతో తీసుకొని కొడతారన్న ఆలోచనతో మీరు ఈ విధంగా అక్రమ కేసులు బరాయించి ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో, ఏ నాయకులైతే మాట్లాడుతూ ఉన్నారో ఆ నాయకులను అల్లా గనక మీరు అరెస్ట్ చేయగలిగితే, వైఎస్ఆర్సీపీ నోరు గనక ముయ్యగలిగితే ప్రజలు కూడా సైలెంట్గా ఉంటారన్న ఒక ఆలోచనతో మీరు ప్రతి జిల్లాలో కూడా కొంతమందిని సేకరించుకొని ఈ విధంగా అక్రమ కేసులు పెడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి డైరెక్షన్లో వైఎస్ఆర్సీపీ కార్యకర్త నాయకులు అందరం కూడా చెప్తా ఉన్నాం, మీరు పెడుతున్నటువంటి కేసులకు కానీ వీటన్నిటికి కానీ భయపడితే రాజకీయాల్లోకి అసలు వచ్చి ఉండేవాళ్ళం కాదు. ఒక్కసారి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రజల తరపున మాట్లాడే విధానంలో ప్రజల కోసం, ప్రజలకు ఏదైతే మీరు హామీలు ఇచ్చున్నారో వాటన్నింటినీ మీరు నెరవేర్చిన పక్షంలో డెఫినెట్గా ప్రజలకు ముందుండి పోరాడటంలో ఎటువంటి పరిస్థితుల్లో కాంప్రమైజ్ కామని ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకుడు కూడా మీకు తెలియజేస్తా ఉన్నాడు. డెఫినెట్గా చెప్తా ఉన్నాం, గోవర్ధన్ రెడ్డి గారు రేపు సాయంత్రం కానీ లేదనుకుంటే ఎల్లుండి మార్నింగ్ కల్లా నెల్లూరులో ఉంటారు, అందరికీ అందుబాటులో ఉంటారు. చట్టాలన్నింటినీ కూడా గౌరవించడం జరుగుతుంది, పోలీస్ వ్యవస్థను కూడా గౌరవించడం జరుగుతుంది. కానీ పోలీస్ అధికారులు కూడా గుర్తుపెట్టుకోవాలి, మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్సే ఉన్నాయి, అక్కడ ఎలాంటి అక్రమంగా ఏదీ జరగలేదని మళ్ళీ మీ ద్వారానే కేసులు పెట్టించినారు ఈ ప్రభుత్వం. సో మీరు ఆలోచించుకోవాలా, రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఇదే సంస్కృతి కనుక కొనసాగితే ఈ అధికారుల పరిస్థితి ఏంటి, ఈ నాయకుల పరిస్థితి ఏంటి, ఇవన్నిటిని కూడా మీరు ఆలోచించుకోవాలని అధికారులు కూడా తెలియజేస్తా ఉన్నాం. మంచి పద్ధతి కాదని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడో జరిగిన కేసుల మీద నియోజకవర్గంలో ఎక్కడ ఏం జరిగినా కూడా ఎవరో ఒకరు కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకొని ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఆధారంగా చేసుకొని అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే మీద కన్నా కేసు కన్నా పెట్టగలిగితే ఒక్క ఎమ్మెల్యే కూడా రాష్ట్రంలో రేపు పొద్దున తప్పించుకునే పరిస్థితి ఉండదని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అధికారులు కానీ నాయకులు కానీ అందరూ కూడా తెలుసుకోవాలా, ఈ విధంగా అక్రమ కేసులు పెట్టినంత మాత్రాన ప్రజా విప్లవం వస్తుంది, ప్రజలని అడ్డుకోలేము అనే విషయాన్ని కూడా మీ ద్వారా తెలుసుకోవాలని మీ ద్వారా నేను అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. చివరిగా ప్రజలకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ విధంగా వైఎస్ఆర్సీపీ మీద పెట్టినటువంటి కేసులు కానీ తప్పకుండా మీ అందరి అభిమానంతో కానీ, మీ అందరి ఆదరణతో కానీ, మీ అందరి